హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి పిల్లలు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక పిల్లలు చూడండి. ఈ పిల్లలు వచ్చేసి షార్ట్ నోస్ లాంగ్ టైల్ పిల్లలు ఉన్నాయి. తర్వాత పర్లా పిల్లలు ఉన్నాయి. రెండు రెండు రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూసుకోండి, పిల్లల క్వాలిటీ చూసుకోండి, ఏ సైజులో ఉన్నాయి పిల్లలు చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, వాటి ముక్కులు కూడా చూసుకోండి, తోకలు ముక్కులు అన్నీ కూడా క్లియర్గా చూసుకోండి. అన్ని డబుల్ బాడీ పిల్లలే ఫ్రెండ్స్, చూసుకోండి. ఇదిగో ఫ్రెండ్స్, పిల్లలు చూడండి. పిల్లలు క్వాలిటీ చూసుకోండి ఫ్రెండ్స్, అన్నీ కూడా మంచి పిల్లలు. ఇదిగోండి, పిల్లల క్వాలిటీ చూసుకోండి క్లియర్గా. పిల్లలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ కూడా మంచి సైజు పిల్లలు, 2 నెలల పిల్లలు ఉన్నాయి దీంట్లో అన్నీ కూడా. అన్నీ 2 నెలల పిల్లలే ఫ్రెండ్స్. చూడండి, పిల్లల క్వాలిటీ చూసుకోండి. అన్ని పర్లా బ్రీడే ఫ్రెండ్స్. పర్లా షార్ట్ నోజ్ లాంగ్ టైల్స్ రెండు రకాల బ్రీడ్లు.